కాయలు ఇవి కాయలు పెద్దగా రావాలి కానీ మేత లేక చిన్న చిన్నగా వచ్చింది. నాకు బండి నేను నడుచుకుంటా వచ్చిన.
ఇలా అది ఉంటుంది అంట.
గట్టిగా ఉండాలి, ఇట్లా ఇంకా గట్టిగా ఉండాలి. మీ అయ్యే వెనకత్తాను బండి మీద. నేను అసలు బండి మీద రాలే, నేను నడుచుకుంటూ వెళ్ళినా.
ఏది?
నాకు పిల్లల పిల్లలు ఏడు చెప్తాను కానీ పిల్లలు ఏడు ఉన్నాయి?
ఏడున్నది అయితే?
పిల్లలు ఉన్నాయా? ఒకటి ఏడ?
పెద్దది.
ఏది?
అవకాశం.
అది ఇంకా మంచిగా అవుతుంది, ఆకు మంచిగా ఉంటాయి.
ఇదా?
ఒకటే ఉన్నది ఆడ.
ఒకటే ఉన్నది అక్కడ.
వేరే కనబడతలేదు అది.
ఒకటే ఏది?
గదేనా?
ఇంకా కావాలంటే కిందికి అంటే గట్టు ఉంటుంది. అక్కడ తీసుకుంటే కిందికి పెద్ద.
ఈసారి తక్కువ వచ్చినాయి, ఇంకా అసలు ఎక్కువ రావాలి కానీ.
ఇవన్నీ ఇట్లా.
నేను బండి మీద, నేను ఆల్రెడీ ఊర్లోకి వచ్చుడుతోటే ఇగో మామిడి కలిసిండు. నేను బండి మీద వచ్చిన. నేను తెంపేసినాం ఇక. పెద్ద పెద్ద ఇంకా గింత గింత కావాలి కాయలు అసలు కానీ.
పర్మిషన్, ఫారెస్ట్ పర్మిషన్ ఉంటుందా?
గింత గింత కావాలి కాయలు. ఇంతకన్నా ఇంకొంచెం పెద్దగా అవుతాయి. ఇంతకంటే పెద్దగా అవుతాయి.
ఈ సైజ్ అవుతాయా?
మన ఫస్ట్ టైం పెట్ట గుడ్లు పెడితే చూసినావా? అంత అవుతాయి మనకు ఇక. ఇది కాయలు.
అవి ఖరాబ్ అయినాయి, అవి మంచిగా.
అవి ఖరాబ్ అయినాయి, ఇవి తక్కువ రేట్ వస్తాయి.
ఈ నెంబర్ 1.
ఒక అంత అంత కావాలి.
అందులో లోపల కాయ ఉంటుందా?
లోపల పిల్లు ఉంటుంది.
ఇంకోటి పిల్ల.
అదే పిల్ల అంటే లోపల ఉండి మొత్తం పోసుకుంటుంది ఇట్లా.
దాన్ని ఇంకా పిల్ల చేస్తారా?
దాంతో ఇట్లా మళ్ళీ అంత సంపర్కం జరిపించి మళ్ళీ ఎగ్స్ తీస్తారు. ఎగ్స్ తీసిందంటే అది చనిపోతుంది ఇక. కొన్ని ఎగ్స్ తీస్తారు, కొన్ని ఎగ్స్ తీయరు. ఇక దారం తీస్తారు ఎక్కువ.
తీసి దారం కోసమేనా?
ఇవి ఇట్లా పోతాయి, లోపల ఉంటాయి. ఇది ఉంది కదా, దీని లోపల వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి ఇక చుట్టూ ఇట్లా పోసుకుంటాయి రౌండ్గా.
అలా చుట్టుకుని మొత్తం చుట్టుకుంటుంది అలా.
ఇది ఇట్లనే ఇక ఈ రెండు ఆకులకు కలిపేసి లోపల అది ఉంటుంది. ఇది ఉన్నాయి చుట్టుకున్నాయి.
ఈడ చుట్టుకుంటా అన్నట్టు.
చుట్టుకుంటుందా?
ఇక
సేమ్ అది చనిపోయింది.
అంతే ఇక చచ్చిపోతుంది అది.
అంటే ఇట్లా అప్పుడు మూడ ఉంటుంది అనుకో, మూడో వాటర్ తాగిన అనుకో చనిపోతాయి.
అసలు ఇది వెళ్ళాలి కానీ మేము రాంగ్ టైంలో పట్టినాం. మేము కరెక్ట్ టైంలో పట్టలేదు.
ఉల్టా టైం అయిందంటావా?
ఎక్కువ అయింది. మాకన్నా ముందు పట్టిన వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయి 2 నెలల కన్నా ఎక్కువ అవుతుంది. వాళ్ళతో పట్టాలి కానీ అప్పుడు మాకు వీళ్ళు ఇవ్వలేదు గుడ్లు.
గుడ్లు ఇయ్యలే.
ఇవ్వకపోయేసరికి ఇక ఎట్లనే పట్టాలి అని ఉద్దేశం కొద్ది పట్టినాం, లాస్ అయినా మంచిది అని. ఇవి గుడ్లు పెద్ద గింత గింత ఈ సైజు కావాలి కానీ ఈ సైజు కావాలి.
ఈ కొద్దిగా ముందు అయితే అవు.
ఓ ఈ సైజు కావాలి. ఆకు మంచిగా ఉంటే మన కాయ మంచిగా వస్తుంది.
ఈ పెద్ద సైజు, ఇది పెద్ద సైజు.
అది పెద్ద సైజు, అంతంత అయితే అంతకన్నా ఇంకొంచెం పెద్దగా అయితే
ఈయన ఇక ఇక్కడనే పడకేసుకొని ఈయనే ఉండు పొద్దుల్లా.
చూసుకుంటూ ఉండడు ఇక. ఇప్పుడు అంత ఇప్పుడు.